చేసుకోవచ్చు. మనకి ఇలాంటి దూడలు కావాలనుకున్న వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు రైతులు.
అన్ని క్వాలిటీ దూడలన్న మీరు రింగ్ పరంగా గిట్ట చూసుకోండి అన్న.
క్వాలిటీ రింగ్ పరంగా కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని ఇలాంటి క్వాలిటీ గల దూడలు కావాలంటే మాత్రం డబుల్, అవును డబుల్ అవుతాయి.
ఒక సంవత్సరం మేపితే డబల్ పైసలు అవుతున్నాయి అన్న. ఈ ప్రెగ్నెంట్ అయినా ఇప్పుడు మీ ప్రెగ్నెంట్ అమ్మినా గిట్ట మనకి 80-90 వేలు వస్తాయి. పిల్లలు అన్న ఇవి మొన్న మొన్న రీసెంట్గా మొన్నటిదాకా పాలు తాగినాయి ఇవన్నీ.
చిన్నపిల్లలు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో ఉన్నామండి. ఒకసారి అయితే తమ్ముడు ఉన్నాడు, అడుగుదాం. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మన లొకేషన్ చెప్పవా ఇప్పుడు?
నమస్తే అన్న, మన లొకేషన్ వచ్చేసి ఇది జహీరాబాద్ అన్న, జహీరాబాద్ సంగారెడ్డి డిస్టిక్ ఇది.
ఓకే ఓకే, సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. తమ్ముడు దగ్గర ఎన్ని దూడలు ఉన్నాయి? ఇవన్నీ కూడా
ఇవన్నీ మన దగ్గర 10 దూడలు ఉన్నాయి అన్న.
10 దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఓకే, ఈ దూడలు అన్నీ కూడా ఎంత నుంచి ఎంత ఏజ్ ఉన్నాయి?
అన్నీ ఇప్పుడు మనకి 2 నుంచి 2.5 ఇయర్స్ దాకా ఉన్నాయి అన్న అన్నీ.
ఓకే
వీటి మదర్ గిట్ట ఇప్పుడు మన దగ్గర మన డైరీలో ఉన్నాయి. వీటి మదర్ గిట్ట చూపెడదాం మనం. అన్నీ haryana, మనం haryana సిర్సా నుంచి తీసుకొచ్చినాయి ఇవి 2 ఇయర్స్ కింద.
ఓకే ఓకే.
అవిటి దూడలు ఉన్నాయి ఇవి.
దూడలు ఇవన్నీ కూడా haryana బ్రీడ్ సంబంధించిన దూడలు అని చెప్తున్నారు. మొత్తం కూడా 10 దూడలు అమ్మకానికి ఉన్నాయి. 10లో ఒకటి మేల్ ఉంది, మిగతా అన్ని ఫీమేల్స్.
మిగతా అన్ని ఫీమేల్.
ఓకే, ఇక్కడ మీకు బుల్ కూడా కనబడుతుంది. ఇది దీని గురించి ఒకసారి చెప్పు తమ్ముడు. ఇది స్టార్టింగ్ ఫస్ట్ది ఒక 2.5 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు.
ఇది 2.5 ఇయర్స్ ఉంటుంది అన్న.
దీన్ని మదర్ milk అందాదా?
ఇంకా అన్ని పాల పండ్ల మీద ఉంది, ఇంకా పండ్లు అయితే ఏమీ లేదు.
పని లేదు. ఓకే
బర్లను గిట్ట చూస్తుంది అన్న ఇప్పుడు అన్ని చూస్తుంది, గుర్తుపడుతుంది. ఇంకా హైట్ అవుతుంది అన్న ఇది.
ఓకే ఓకే, ఇంకా హైట్ అవుతుంది. ఓకే, దాని పక్కది
దీని మదర్ milk 18 లీటర్స్ అన్న ఇది.
18 లీటర్సా? ఓకే, చూపిస్తా.
దీని మదర్ గిట్ట ఉంది, మనం చూపెడదాం. దీని మదర్ గిట్ట ఉంది, చూపెడదాం మనం.
ఓకే ఓకే, దాని పక్కది
ఇది 2 ఇయర్స్ ఉందన్న.
2 ఇయర్స్ ఉందా? ఓకే, అన్నీ 2 సంవత్సరాలు ఉన్నాయి ఇవన్నీ.
ఇవన్నీ ఈడికే నాలుగు అన్ని 2 ఇయర్స్ ఉన్నాయన్న. ఈ బుల్లో ఒకటి 2.5 ఇయర్స్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ కనబడుతున్నాయి మొత్తం దూడలు కూడా 2 సంవత్సరాలు ఉంటాయి. ఓకే, ఇవన్నీ
మీరు క్వాలిటీ చూసుకోండి అన్న, మామూలుగా రింగ్ క్వాలిటీ చూసుకోండి అన్ని.
ఓకే, అన్నీ చూడు, రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇదైతే రూపాయి రింగ్లు ఇవి 2 3.
అన్నీ కూడా మనకి 2 ఇయర్స్ ఏజ్ ఉన్నవి. ఇది ఒక్కటే మనకి 2.5 సంవత్సరాలు. బుల్ అయితే 2.5 సంవత్సరాలు ఉంది. ఈ ఆడ మొత్తం ఫీమేల్ కాప్స్ అయితే 2 సంవత్సరాల దూడలు అయితే.
వీటి మదర్ గిట్ట చూపెడదాం అన్న, కావాలంటే ఎవరైనా రైతులు వస్తే వాళ్ళ వీటి మదర్స్ గిట్ట చూపెడదాం.
ఓకే
ఎన్ని ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా డైరీలో ఉన్నాయి దూడలు, డైరీలో ఉన్న దూడలు ఇవన్నీ ఇక్కడ haryana నుంచి అయితే తీసుకొచ్చారంట.
అంటే మన డైరీ దూడలు ఇవి.
తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్ ఈ ఏజ్కి వచ్చాయి ఇవన్నీ కూడా. వీటి మదర్ milk అందాదా ఎంత ఉంటుంది తమ్ముడు అందాదా?
ఇవన్నీ 14 లీటర్ నుంచి 18 లీటర్స్ దాకా ఉన్నాయి అన్ని వీటి mother milk 18 litres.
Okay, 14 to 18 litre milk capacity గలవి.
ఇప్పుడు గిట్ట ప్రజెంట్ ఇప్పుడు వచ్చి ఎవరైనా కస్టమర్ ఈ దూడలు తీసుకునేటప్పుడు మామూలు పాలు చూసిన ఇవన్నీ మదర్స్ milk గిట్ట చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవి గిట్ట కంటిన్యూగా ఇస్తున్నాయి కదా,
ఓకే, ఇవి వాటి తల్లులు కూడా మీరు చూసుకోవచ్చు, ఎందుకంటే షెడ్లో ఉన్నాయి కాబట్టి ప్రజెంట్
చూసుకోవచ్చు. షెడ్లు ఉన్నాయి కదా, మామూలుగా ఎవరికైనా డౌట్ ఉంటే గిట్ట చెక్ చేసుకోవచ్చు milk.
చూసుకోవచ్చు. ఇక్కడ నీలిరావి ఇది కూడా సంబంధించి, ఇది కూడా 2 ఇయర్స్ తమ్ముడు. నీలిరావి బ్రీడ్ ఇది కూడా 2 ఇయర్స్. అన్నీ కూడా 2 ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలు అయితే ఇక్కడ 10 దూడలు అమ్మకానికి ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. తమ్ముడు రేట్ల విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత వరకు?
రేటు స్టార్టింగ్ 40,000 నుంచి 60,000 దాకా ఉన్నాయి అన్న మన దగ్గర.
ఓకే, మాట్లాడుకోవచ్చు రేట్ ఏమన్నా?
ఎవరికైనా కావాలంటే బల్క్లో మొత్తం కావాలంటే మొత్తం గిట్ట ఇద్దాం.
ఓకే, చూసుకో.
ఎవరైనా రైతులు అన్నీ ఒకరే తీసుకున్నారు అనుకో అన్న, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ గిట్ట మనం ఇద్దాం. అంటే డీజిల్ పైసలు తీసుకుందాం.
ఓకే
ఎంత దూరం ఆంధ్ర కానీ తెలంగాణ ఎంత దూరం ఉన్నా డీజిల్కి మాత్రం అమౌంట్ తీసుకుందాం, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్ గిట్ట ఉన్నాయి మనకి.
ఓకే ఓకే, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయితే ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు దీంట్లో మొత్తం.
ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇబ్బంది లేదు. రెండు రెండు తీసుకున్న వెహికల్ ఉన్నాయి, మొత్తం ఒకరే తీసుకున్న గిట్ట వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇప్పుడు ఈ 10 దూడల్లో 2 తీసుకున్నా ఇక్కడ నుంచి పంపిస్తారంటే మొత్తం 10కి 10 తీసుకున్నా కూడా ఇక్కడికి పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ ఉన్నాయి వీళ్ళకి, ఎలాంటి ఇబ్బంది లేదు. దారిలో ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి తమ్ముడు? దారిలో ఏం
ఏం ప్రాబ్లం అన్న, వాళ్ళకి డెలివరీ చేసిన దాకా బాధ్యత మనది.
మీదే ఉంటుంది. ఓకే, డెలివరీ అయ్యేదాకా కూడా రెస్పాన్సిబిలిటీ కూడా తమ్ముడు తీసుకుంటానని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా 14 ఎంత తమ్ముడు? 14 to 18 milk, mother milk
ఏంటి అన్ని 14 to 18 litres milk capacity అన్న ఇవన్నీ దూడలై.
దూడలు.
మదర్
ఓకే, అన్నీ కూడా 2 years ఉన్నాయి. బుల్ ఒకటి 2.5 years.
2.5 years, 2 నుంచి 2.5 years అంటే 2 years అంటే 2 years 1 month అట్లా, 2 years నుంచి 2.5 years మధ్యలో ఉన్నాయి అన్న అన్ని.
ఓకే, అట్లా ఉన్నాయి. ఓకే ఓకే,
అన్న ఇది మనకి 2 years 2 months ఉంటుంది అన్న.
2 years 2 months ఉంటుంది ఏజ్.
ఇది ఫీమేల్ కాల్ఫో.
ఓకే,
ఇది మనకి ఏమంటారు, చేంద్రి అంటారు అన్న. ఇది చేంద్రి, నీళ్ళరావి, నీళ్ళు అంటే మొత్తం నీళ్ళరావి కాదు, చేంద్రి.
అవునవును, నీలిరావి బ్రీడ్ సంబంధించింది. ఓకే, వచ్చా. ఓకే, చంద్రి. ఓకే, దీని మదర్ milk కూడా మనకి 14 లీటర్ వరకు, 16 లీటర్ కెపాసిటీ
దీని మదర్ milk మనకి 16 లీటర్స్ కెపాసిటీ ఉంది అన్న. దీని మదర్ గిట్ ఉంది, మనం మదర్ గిట్ట చూపెడదాం దీన్ని.
చూపిద్దాం. ఓకే, ఒక్కసారి తిప్పు చూసుకోవచ్చు. మనకి ఇలాంటి దూడలు కావాలనుకున్న వాళ్ళు చాలామంది అడుగుతున్నారు రైతులు.
అన్ని క్వాలిటీ దూడాలన్న మీరు రింగ్ పరంగా గిట్ట చూసుకోండి అన్న.
క్వాలిటీ రింగ్ పరంగా కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని ఇలాంటి క్వాలిటీ గల దూడలు కావాలంటే మాత్రం ప్రజెంట్ అయితే మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఉన్నామండి, ఫామ్లో ఉన్నాం. dairyfarm కూడా చూపిస్తాను నేను ఒకసారి, దాంట్లో కూడా మనం చూపిద్దాం. వీటి మదర్లు కూడా అక్కడ ఉన్నాయి, పాలు కూడా ఇస్తున్నాయి. ఎంత ఎంత ఇస్తున్నాయి ఏంటని ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. చూసుకోవచ్చు. మొత్తం 10 దూడలు అమ్మకానికి ఉన్నాయండి.
ఆ రింగ్ రింగ్ పెద్ద పెద్ద ఇప్పుడు అక్కడ
10 దూడల్లో నా 9 ఆడదూడలు, ఒకటైతే మగదూడైతే సేల్కుంది.
ఇది తీసుకోను లోపల కట్టయిపో.
చూసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్ప. ఇది కూడా 2 years?
ఇది 2 years ఉంటుంది అన్న, కరెక్ట్ 2 years ఉంటుంది.
2 years ఉంటుంది. ఓకే,
దీని మదర్ milk వచ్చి 14 లీటర్స్ అన్న.
14 లీటర్స్. ఓకే, దూడలు అయితే అన్ని యాక్టివ్గా ఉన్నాయి. పంపించే తమ్ముడు, కట్టించేసి. ఫీడింగ్ అంటే ఏమి ఇస్తున్నారు ఏంటి ఇప్పుడు ప్రజెంట్ రైతు?
ఫీడింగ్ అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం ఓన్లీ మేత, పచ్చి మేతనే ఉన్నాయి అన్న మన దగ్గర.
పచ్చిమేత. ఓకే, ఇప్పుడు రైతులు కొనుగోలు చేసిన వాళ్ళు కూడా పచ్చిమేత.
ఇది కూడా చూడండి అన్న, 2 years ఉంది. దీని రింగ్ క్వాలిటీ చూసుకోండి అన్న ఒకసారి.
ఓకే, రింగు చూసుకోవచ్చు, చిన్న రింగు.
1 రూపీ రింగ్, ఏలు మాత్రమే పడుతుంది ఇలా.
ఓకే, అవును, చిన్న రింగు.
1 రూపీ రింగ్.
తమ్ముడు ఇప్పుడు దాన విషయానికి ఏం లేదు, పచ్చిగడ్డి ఎండుగడ్డి.
ఎందుకంటే ఒట్టు గోధుమ పొట్టు వేస్తామన్న.
ఓకే, దానా ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలా? మేబీ ఇవన్నీ ఎప్పుడు హీట్కి వస్తాయి?
ఇవన్నీ ప్రెగ్నెంట్ అయినాక దానా స్టార్ట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు గిట్ట దాన వేస్తే తింటే కానీ మనం వేస్తలేం ప్రస్తుతం.
ఓకే, ఇప్పుడు ఈ ఎన్ని మంత్స్కి హీట్కి వస్తాయి ఇవి? హీట్కు రావడానికి టైం నెక్స్ట్ ఇయర్.
ఇవి నెక్స్ట్ ఇయర్ హీట్కి వస్తాయి అన్న, ఇప్పుడు ఇంకో 1 ఇయర్లో. ఎందుకంటే ఇప్పుడు గిట్ట హీట్కి వస్తే మనం వేపిస్తలేం, ఇంకా హైట్ అయితే సైజ్ అయితే అని
ఓకే ఓకే ఓకే, అంటే బుల్తో క్రాస్ చేపిస్తే చెప్ప బాగుంటుంది ఇక.
బాగుంటుంది.
ఓకే,
బుల్తో క్రాస్ చేపిస్తే కన్ఫర్మ్ అవుతుంది.
కన్ఫర్మ్ అయ్యింది. ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక దూడలు అక్కడ అన్నీ కూడా దూడలు ఉన్నాయండి. 10 దూడలు కూడా సేల్కు ఉన్నాయి. అన్నీ కూడా రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడ haryana నుంచి కొనుగోలు చేసిన వాటికి గేదెలకు పుట్టిన దూడలు అని చెప్తున్నారు dairyfarm లో. ఇది కూడా అంతేనా తమ్ముడు?
అది 2 years ఉంది అన్న, ఇది గిట్ట అంతే.
2 years రెండు
అన్ని 2 years నుంచి అన్న, 2 నుంచి 2.5 years ఉంటాయి. దీని కూడా రింగ్ క్వాలిటీ చూసుకోండి.
రింగ్ క్వాలిటీ కూడా అన్నీ అయితే
ఇవన్నీ మనం haryana లో సిరిసా నుంచి తీసుకొచ్చిన గేదెలే అన్న ఇవన్నీ.
ఓకే ఓకే,
మీరు కావాలంటే గేదెలు గిట్ట ఉన్నాయి వీటి మనం చూసుకోవచ్చు, మన డైరీలో ఇవి మనం కొనుక్కొచ్చి అమ్మేది ఏం లేదు
ఇది కూడా చూసుకోవచ్చు. దూడ హైట్ అన్ని హైట్ బాగున్నాయి. 2 అంటే ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి తమ్ముడు, చిన్నపిల్లలు.
అన్న. 2 years ఇంకా చిన్న పిల్లలు అన్న ఇవి, మొన్న మొన్న రీసెంట్గా మొన్నటిదాకా పాలు తాగినాయి ఇవన్నీ.
ఓకే ఓకే, హైట్ బాగున్నాయి. 2 years age చూసుకోవచ్చు మీరు. అన్ని 2 సంవత్సరాల దూడలు అయితే మొత్తం 10 ఉన్నాయి. 10 సేల్కు ఉన్నాయి. మదర్ milk వచ్చేసి 14 నుంచి 18 లీటర్ పాలు ఇచ్చే దూడలు అని చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే దూడలు కావాలంటే నేరుగా ఇక్కడికి రావచ్చు. ప్రజెంట్ అయితే మనం జహీరాబాద్లో ఉన్నాం, సంగారెడ్డి.
ఇది తీసుకో.
క్వాలిటీని బట్టి మనకి రేట్ అయితే, రేట్లు ఏమైనా తగ్గొచ్చా తమ్ముడు? రేట్లు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
రేట్ మాట్లాడుకోవచ్చు అన్న. మనం ప్రస్తుతం అయితే 40 నుంచి 60,000 చెప్తున్నాం.
ఓకే
ఎవరైనా బల్క్లో తీసుకుంటే చూసి ఇచ్చేద్దాం అన్న.
ఓకే. ఎవరైనా మీరు మొత్తం ఒకరే తీసుకుంటే మాత్రం తగ్గించిస్తాను కూడా తమ్ముడు చెప్తున్నారు. దూడలు అయితే యాక్టివ్గా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి.
యాక్టివ్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏంటంటే ఇవి ఇంకా మనము మీకు ఫుడ్ గిట్ట బయట అవుట్ గ్రేజింగ్ పంపిస్తే గిట్ట అవుట్ గ్రేజింగ్ గిట్ట వేసేవి.
ఓకే, ఓపెన్ గ్రేజింగ్లో కూడా మనకైతే
ఓపెన్ గ్రేజింగ్ లేదు తింటే, ఎందుకంటే మనం పంపించిన ఎండాకాలంలో.
ఓకే ఓకే. సో రైతులు ఎవరైనా దూడలు కావాలో చాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చాలామంది కాల్ చేస్తున్నారు. ఇక్కడైతే 10 దూడలు ఉన్నాయి dairyfarm లో. 40,000 నుంచి 60,000 చెప్తున్నారు.
రాజుభాయ్ జల్దీ
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి మాట్లాడుకొని తీసుకోండి. రేట్లు అయితే ఫైనల్ ఏం కాదండి, మాట్లాడుకునేది దాన్ని బట్టి ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. తమ్ముడు ఇక్కడైతే ఈ దూడలు కొనుగోలు చేసిన రైతులకైతే ఓన్లీ పచ్చిగడ్డి ఎండుగడ్డి ఉంటే సరిపోయింది, ఓపెన్ గ్రేజింగ్ కూడా పంపించుకోవచ్చు.
ఓపెన్ గ్రేజింగ్ కూడా నడుస్తాను, ఎందుకంటే ఓపెన్ గ్రేజింగ్లో ఆల్రెడీ తిరిగేసి వచ్చేటివి,
ఓకే, ఒక 1 ఇయర్ అయితే మనం పెంచితే మాత్రం బాగా ప్రాఫిట్ వస్తుందా?
ప్రాఫిట్ ఉంటుంది. ఇవి మనకి గేదెలు, ఈ దూడలే మన గేదెలుగా అయితే కాన అప్పుడు ఇవే 1,00,000 1,10,000 కావాలి మనకి.
అవును. Okay okay okay. ఇప్పుడైతే ఇప్పుడు
రైతులు ఎవరైనా ఇప్పుడు 40 నుంచి 60 అంటున్నాం కానీ మనం ఎంతో ఇప్పుడు 40 నుంచి 50 లెక్క తీసుకున్న గిట ఒక సంవత్సరం మేపితే డబల్ పైసలు అవుతున్నాయి కానీ ఈ ప్రెగ్నెంట్ అయినా ఇప్పుడు మీ ప్రెగ్నెంట్ అమ్మిన గిట మనకి 80-90 వేలు వస్తాయి.
డబుల్, అవును డబుల్ అవుతాయి. అవును
మనం పిండుకున్న గిట 1,00,000 రూపాయలు వస్తాయి అన్న దీనికి.
అవును. ఒక 1 ఇయర్ మాత్రం కష్టపడి మనం పెంచుకుంటే మాత్రం ప్రాఫిట్స్ ఉన్నాయి దూడల్లో.
ఒకసారి ఒక ప్రాఫిట్స్ ఉన్నాయి.
అయితే చాలామంది దూడలు అడుగుతున్నారు, ఇక్కడ దూడలు ఉన్నాయి. మీకు ఎవరికైనా దూడలు కావాలన్నా కూడా నేరుగా వచ్చి తీసుకోవచ్చు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఉన్నాం ప్రజెంట్. మీకు ఎవరికైనా ఫామ్ లొకేషన్ కావాలన్నా కూడా వాట్సాప్ వేస్తారు. తమ్ముడు ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్పవా మీది?
8074348578
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేయొచ్చుగా.
ఈ నెంబర్ కాల్ చేసి.
ఒకసారి ఫుల్ అడ్రస్ చెప్పవా డిస్ట్రిక్ట్తో పాటు?
ఇది మన సంగారెడ్డి డిస్టిక్ అనేది జహీరాబాద్ మండల్, ఇది జహీరాబాద్ విలేజ్.
ఓకే, విలేజ్. ఓకే, ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.